Praise the lord. అందరూ బాగున్నారండి? ఒక చిన్న మాట చెప్తాను. మనం ప్రతిరోజు నిద్ర లేవంగానే ఫస్ట్ మన రోజుని దేనితో ప్రారంభిస్తామంటే బైబిల్ చదవడం లేదా ప్రార్థన చేయడంతోనే మన దినము, మన రోజు అనేది స్టార్ట్ అయింది కదా. అయితే ప్రార్థన చేసేటప్పుడు, బైబిల్ చదివేటప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటాము. ఆ తర్వాత ప్రార్థన అయిపోయింది, బైబిల్ చదివేసాము, పక్కన పెట్టి ప్రార్థనలో నుంచి లేచి మన పనులు మొదలుపెట్టిన తర్వాత మన మాట తీరు ఎలా ఉంటుంది, మన ప్రవర్తన ఎలా ఉంటుంది, మన ఆలోచనలు ఎలా ఉంటున్నాయి, మన వాళ్ళతో మనం ఎలా నడుచుకుంటున్నాం, మన తోటి వారితో కానీ, మన బంధువులతో కానీ, మన కొలీగ్స్తో కానీ, ఇరుగు పొరుగు వారితో కానీ మనం ఎలా ఉంటున్నాము, ఎలా మాట్లాడుతున్నాము అనేది ఇప్పుడు మనం ఇందులో బైబిల్లో చూద్దాము. ఇక్కడ సామెతల గ్రంథము 15వ అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట రాసి ఉండిద్ది. ఏంటంటే, మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. అయితే మన మాట ఎలా ఉండాలి అని తండ్రి చెప్తున్నాడు. బైబిల్ చదివేంత వరకే మన మాట మృదువుగా ఉండాలా? తర్వాత మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చా? ప్రార్థన చేసేటప్పుడు వరకే, చర్చిలో ఉన్నంతసేపే మన మాట మృదువుగా ఉండాలా? ఇంటికి వెళ్ళిన తర్వాత మామూలుగానే ఉండొచ్చా? మన మాట ఎలా ఉంటే మనకి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అనేది సొలొమోను రాజు గారు ఆ జ్ఞానం తండ్రి ఇచ్చిన జ్ఞానం కదండి. ప్రతిదీ కూడా విశ్లేషించి రాశాడు కదా సొలొమోను గారు. మృదువైన మాట కోపమును చల్లార్చును. ఎదుటి మనిషి మనతో ఎంత కోపంగా మాట్లాడుతున్నా కూడా, అది ఫర్ ఎగ్జాంపుల్ మన ఇంట్లో వాళ్ళనే తీసుకోండి, భర్త అయినా భార్య అయినా ఇంకా పెద్దవాళ్ళైనా వేరే మన స్నేహితులైనా సరే, బంధువుల్లో ఏదైనా శుభకార్యానికి ఏదైనా కార్యక్రమానికి అటెండ్ అయినప్పుడు ఏదన్నా ఒక మాట దగ్గర కాస్త గొడవ లాంటిది అయిందంటే అవతల వాళ్ళు ఎలాగైనా మాట్లాడనివ్వండి, మనం మాట్లాడే మాటను బట్టే వాళ్ళ కోపం అనేది తగ్గుతుంది అని నేను చెప్పట్లేదు. తండ్రి మన కోసమే రాపించి పెట్టాడు. మృదువైన మాట క్రోధమును చల్లార్చును. మృదువైన మాట క్రోధమును చల్లార్చు. ఎంత భయంకరమైన కోపంలో ఉన్న మనిషి అయినా సరే మనం మాట్లాడే మృదువైన మాటతోనే తగ్గుతారంట. ఆ కోపం అనేది తగ్గిపోయిందంట, చల్లార్చిద్దంట. ఇప్పుడు మంచి ఒక నిప్పు ఉండిద్ది, మంచి నిప్పు కణిక బాగా కాలేది, నీళ్లు పోస్తే కదా చల్లారిపోయింది కదా.
అంటే అంత కూల్గా మనం మాట్లాడాలి అని తండ్రి మనకు నేర్పిస్తున్నాడు. ఓ, ఇది చిన్నప్పటి నుంచి చదువుతానే ఉన్నాం సిస్టర్, ఎన్నో ప్రసంగాలు విన్నాం, ఎంతోమంది దైవజనులు కూడా చెప్పారు, ఇదెంత, ఇది పెద్ద ఇదేం కాదు అనుకోకండి. ఒక మాట తండ్రి మనతో మాట్లాడుతున్నాడు అంటే ఈ మాట వినే మీరు ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో, ఒకవేళ ఈ విషయంలో మీరు తగ్గట్లేదేమో, ఈ విషయంలో మీరు ఒకవేళ దారి తప్పిపోతున్నారేమో, కోపం తగ్గించుకోవట్లేదేమో, అవత వాళ్ళు అటువైపు వాళ్ళు మాట్లాడుతున్నారని వాళ్ళకన్నా ఎక్కువగా మనం మాట్లాడుతున్నామేమో, అది తప్పు కదా, అలా మాట్లాడొద్దు కదా అని నేను చెప్పట్లేదు. తండ్రి మనల్ని సరిచేస్తున్నాడు. ఒకసారి ఆలోచించుకోండి. మృదువుగా మాట్లాడుతున్నారా, నొప్పించేలా మాట్లాడుతున్నారా? నొప్పించు మాట కోపమును రేపిద్ది, మృదువైన మాట క్రోధమును చల్లార్చును. నొప్పించేలా మాట్లాడతారు. అసలు ఆ మాట అంటే ఎదుటి వాళ్ళు బాధపడతారా బాధపడరా అని ఆలోచించరు. కొంతమంది చాలా మనసు భలే గాయపరుస్తారు నోటి మాటతోనే. దానివల్ల అవతల వాళ్ళ దృష్టిలో మనం ఎలా అయిపోతాము? కోపం, ఇక కోపం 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 పగగా మారిపోయింది కదా. అందుకే అసలు ఆ పగదాకా కక్షల దాకా పోకుండా ఉండాలంటే అసలు మన మాటే మృదువుగా మాట్లాడతాం అలవాటు చేసుకోండి. అదేం పెద్ద కష్టం కాదు. ఒకవేళ నా వల్ల కావట్లేదంటే దేవుని సహాయం అడుగుతాం. ఆశగల ప్రాణాన్ని తండ్రి చెప్పాడు, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తానన్నాడు. అయ్యా, నేను నా నోరు అదుపులో పెట్టుకోవాలని, నా మాట కఠినంగా ఉండిద్ది, అలా వద్దు, మీరు చెప్పారు, నా కోసమేనేమో మీరు అది రాపించి పెట్టారు. మృదువుగా మాట్లాడండి, కోపంగా వద్దు, మృదువుగా మాట్లాడు, నొప్పించేలా మాట్లాడొద్దు అని నా కోసమే మీరు ఈ మాట చెప్తున్నారేమో, నాకైతే అలా ఉండాలని ఆశ ఉందయ్యా, కానీ నా వల్ల కావట్లేదు అని దేవుని పాదాలు పట్టుకోండి. ఖచ్చితంగా తండ్రి సహాయం చేస్తాడు. మీరు ఎలా మాట్లాడుతున్నారు, మీ పిల్లలు ఎలా మాట్లాడుతున్నారు ఒక్కసారి గమనించండి. మనం ఎలా మాట్లాడితే మన పిల్లలు కూడా అలాగే మాట్లాడతారు. మనం ఎలా ప్రవర్తిస్తే మన పిల్లలు కూడా అలాగే ప్రవర్తిస్తారు. ఒక్కసారి గమనించుకోండి, మీ మాట తీరు ఎలా ఉంది? కోపంగా ఉందా, నొప్పించేలా ఉందా? ఆలోచించి మనం మాట్లాడాలని తండ్రి చెప్తున్నాడు, నేను చెప్పట్లేదండి. అలా ప్రతి విషయంలో కూడా దేవుని కృపను బట్టి ప్రతి విషయంలో మాట్లాడే మాటల విషయంలో కానీ, చూపుల విషయంలో కానీ, ప్రవర్తనలో కానీ, ప్రతి విషయంలో కూడా దేవుని వాక్యాలే, నీ వాక్యమే నన్ను నడిపించును అని తండ్రి వాక్యం రాసి పెట్టింది. నిజంగా అది ఆలోచిస్తే, కూర్చొని ఆలోచిస్తే నిమ్మళంగా దేవుని వాక్యం ప్రకారమే ఏదైనా కోపంగా మాట్లాడుతుంటే వెంటనే వాక్యం గుర్తొచ్చింది. మృదువైన మాట క్రోధమును చల్లార్చును. అవతల వాళ్ళు కోపడుతున్నారు, నువ్వెందుకు కోపడుతున్నావు? వెంటనే గుర్తొచ్చేసి, అరే అలా మాట్లాడొద్దని తండ్రి చెప్పాడు కదా, అవతల వాళ్ళ దృష్టిలో నేను ఇంకా చెడ్డదాన్ని అయిపోతాను, నా మీద పగ పెంచుకుంటారేమో, నేను ఇంత అసలు మృదువుగా మాట్లాడమని చెప్తున్నాడు కదా తండ్రి అని వెంటనే తగ్గించుకొని మాట్లాడటం అలవాటు చేశాడు తండ్రి చిన్నప్పటి నుంచి. ఇప్పుడు మీకు అలవాటు చేస్తాను. మీ వయసు ఎంతో, మీరు ఏ వయసు వాళ్ళు ఈ వీడియో చూస్తున్నారో నాకైతే తెలీదు. ఒకవేళ ఇప్పటి వరకు మీకు ఇది అలవాటు కాలేదేమో, ఎన్నో సంవత్సరాల నుంచి మనం చర్చికి వెళ్తానే ఉంటాము, ప్రార్థన చేస్తాము, బైబిల్ చదువుతాము, దేవుని విషయంలో ప్రతి విషయంలో పర్ఫెక్ట్గా ఉన్నాం అనుకుంటాం మనం. కానీ కాదది, లేము, మనము పర్ఫెక్ట్గా లేము. అందుకే తండ్రి ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్క మాటని మనకి ప్రతిరోజు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ మాటలు వింటున్న మీరు ఎవరు కోపంతో నొప్పించేలా మాట్లాడుతున్నారు నాకు తెలియదు. మా అవతల వాళ్ళ మనసు నొచ్చుకుందంటే మనకి పనిష్మెంట్ వచ్చింది, గుర్తుపెట్టుకోండి. మనల్ని గమనిస్తూ ఉంటాడు తండ్రి. నేను మృదువుగా మాట్లాడమని నేను పరిశుద్ధ గ్రంథంలో రాపించి పెట్టా. ఆ మాట చదవలేదా అంటే చదివింది, పోనీ చదవలేదేమోనని మరలా నేను చెప్పే మాట అది అందజేశాను. అప్పుడన్నా గమనించుకుందా, సరిచేసుకుంటున్నారా లేదా అని తండ్రి ఖచ్చితంగా మనల్ని పరిశీలన చేస్తానే ఉంటాడు. ఎప్పుడు ఆయన దృష్టి మన మీదే ఉండిద్ది, ఆయన బిడ్డల మీద. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారండి, 100 మందిలో 100 మంది పిల్లలు ఆడుతున్నా కూడా మన దృష్టి ఎవరి మీద ఉండిద్ది? ఒకసారి మీరు ఆలోచించండి. ఒక గ్రౌండ్లో ఒక 100 మంది పిల్లలు ఆడుతున్నారు, వాళ్ళలో మన పిల్లలు కూడా ఉన్నారు. అంతమంది మీద ఉండిద్దా మన దృష్టి? మన పిల్లల మీదే మన దృష్టి ఉండిద్దా? వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా కూడా, ఎంత గుంపులో ఉన్నా కూడా, మనం వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా కూడా మన ధ్యాస, మన చూపులు అటే ఉంటాయి. మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడ మాట్లాడుతున్నారు, పడ్డారా ఏమన్నా, కిందేమన్నా పడ్డారా, దెబ్బలు ఏమన్నా తగిలాయా, ఎలా ఆడుతున్నారు, అటే చూస్తాం. కానీ వేరే వాళ్ళ పిల్లలకల్లే వాళ్ళకల్లే వీళ్ళకల్లే మనం చూస్తాము. అలాగే మన తండ్రి కూడా ఇంత పెద్ద భూమి మీద ఆయన బిడ్డల్ని ప్రత్యేక దృష్టితో చూస్తూ ఉంటాడు. ఎందుకంటే తండ్రి చెప్పిన ప్రకారం మనం నడుచుకుంటున్నాము లేదా అనేది తండ్రి చూస్తానే, అబ్జర్వ్ చేస్తానే ఉంటాడు. ఈ మాట విని కూడా మీరు గనక మార్చుకోలేదంటే ఇక తండ్రి వదిలేస్తాడు, పట్టించుకోడు. ఇక తండ్రి పట్టించుకోకపోతే మన జీవితాలు ఎలా అయిపోతాయో, మన కుటుంబాలు ఎలా అయిపోతాయో, ఇక శాపంలోకి వెళ్ళిపోతాయి కదా.
అసలు ఇదంతా జరగకుండా ఉండాలంటే మృదువుగా మాటే కదా, నీ నోరు అదుపులో పెట్టుకో అంటాడు తండ్రి. చాలా చోట్ల ఇంకా రాపించి పెట్టాడు, నీ నోటితో పాపము చేయకుండానట్లు అని ఒక చోట రాపించి పెడతాడు తండ్రి. అసలు నాలుకే అన్ని పాపాలకి కారణం. మాట మాటే మాటే. మనం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి ప్రతి విషయంలో. అది చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా నోటికొచ్చినట్టు మాట్లాడొద్దని నేను చెప్పట్లేదండి. బైబిల్లో తండ్రి రాపించి పెట్టాడు, మృదువుగా మాట్లాడండి. ఇప్పుడు ఇంట్లో వాళ్ళే ఉంటారు, భార్యాభర్తలు ఉంటారు, భర్త పెద్ద పెద్దగా అరుస్తున్నా కూడా ఆయనకు మించి మనం అరవచ్చా? మళ్ళీ మనం ప్రార్థనకి వెళ్ళేవాళ్ళు, చర్చికి వెళ్ళేవాళ్ళు, అరవద్దు, మృదువుగా మాట్లాడు అని తండ్రి చెప్తున్నాడు, నేను చెప్పట్లేదు. మృదువుగా మాట్లాడేవనుకో, అట్ట కాదండి, అట్ట కాదయ్యా, సరే ఇంకోసారి ఆ పని చేయండి, సరే ఇంకో చేస్తాను, అలా సమాధానం చెప్తేనంట వాళ్ళు కూడా వాళ్ళ కోపం తగ్గించుకుంటారంట. అట్లా కాకుండా వాళ్ళు ఒకటన్నారని మనం రెండు అన్నాం అనుకో, ఇంకా వాళ్ళకి మనకి చర్చికి వెళ్ళే వాళ్ళకి వెళ్ళని వాళ్ళకి తేడా ఏముండిద్ది? అందుకే మనం కోపాన్ని రేపకూడదు, ఎదుటి వాళ్ళని నొప్పించేలా మాట్లాడొద్దు అని తండ్రి చెప్తున్నాడు. చెప్పాడు అంటే ఖచ్చితంగా ఆ ప్రకారంగా మనం నడుచుకోవాల్సిందే, మన మాట తీరు మార్చుకోవాల్సిందే. అప్పుడే ఆశీర్వాదం వచ్చింది. అలా కాకుండా మనం ఎంత ప్రార్థన చేసినా, ఒక సమస్య అయినా కావచ్చు, ఏదైనా అవసరత అయినా కావచ్చు, మొదట ఇది సరి చేసుకో నువ్వు అని తండ్రి చెప్పినప్పుడు అలా అది సరి చేసుకోకుండా ఎంత భక్తి చేసినా, ఎన్ని ఉపవాసాలున్నా, ఎన్ని రోజులున్నా, ఎంత ప్రార్థన చేసినా మన ప్రార్థన తండ్రి వినడు. ఎందుకంటే ఇది ఈ విషయంలో మనం సరి చేసుకోవట్లేదు. అందుకే గమనించండి, మాకు తెలిసిన వాళ్ళు ఉంటారు మేము ఉన్న దగ్గర. ఇక్కడ మేము ఫస్ట్ లైన్లో గొడవ అయిందంటే ఆ వెనక నుంచి వాళ్ళ బంధువులు ఆ వెనక నుంచి పెద్ద పెద్దగా మాట్లాడుకుంటా బూతులు తిట్టుకుంటా, నా కూతురు జోలికి ఎవరు వచ్చారని అక్కడి నుంచే తిట్టుకుంటూ వచ్చేది ఒక ఆమె. తర్వాత తర్వాత ఏమైందంటే ఇక ఆదివారం కూడా చర్చికి వచ్చేది కాదు, చర్చ్ పనికే వెళ్ళిపోయేది. పనికి వెళ్ళేది, అందరు చర్చికి వెళ్తా ఉంటే పనికి వెళ్ళేది. ఒక్కసారిగా ఆమెకి పక్షపాతం వచ్చి ఇక నడవలేకపోయింది, మాట కూడా లేదు కనీసం. ఏ నోటితో అయితే అంత బూతులు తిట్టుకుంటా ఎంత భయంకరంగా మాట్లాడిందో, తర్వాత మాట రాలేదు, ఇక నడిచే పరిస్థితి లేదు. అందరు చర్చికి వెళ్తూ ఉంటే ఒక్కతే పనికి వెళ్ళేది. చాలామంది చెప్పే ఉంటారు కదా, రామ్మ ఒక్క రోజున రామ్మ అని చెప్పే ఉంటారు. లేదు, చూశాడు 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 తండ్రి, ఒక్కసారిగా పడేశాడు. ఇక ఎన్నిసార్లు గద్దించినను లోబడిన వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా జరిగిపోయింది. తర్వాత ఆమె మంచంలో పడ్డ తర్వాత రియలైజ్ అయ్యే మనసు ఇచ్చాడు తండ్రి. అప్పుడు కూడా తండ్రి వదిలిపెట్టలే. తండ్రి ప్రేమ చూడండి.
ఆమె పశ్చాత్తాపపడిన తర్వాత పక్షవాతంతో నడవలేకపోయింది. తర్వాత ఆమె భర్త చనిపోయాడు. ఆమె భర్త అంటే ప్రాణం అసలు ఆమెకి. అలాంటి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి ఆయన చూసుకోవడం కూడా అంత బాగా చూసుకునేవాడు. ఆయన చనిపోయాడు. ఆమె పక్షవాతం వచ్చింది. మాట మాట కూడా లైట్ లైట్గా ఇచ్చాడు తండ్రి. ఎందుకంటే పశ్చాత్తాపపడి ఆమె చేసిన తప్పు ఎదుటి వాళ్ళకి చెప్పడానికి, నేను ఎంత భయంకరంగా మాట్లాడాను, ఎంత భయంకరంగా తిట్టాను, ఎంత భయంకరంగా బూతులు తిట్టాను, కనీసం ఆదివారం కూడా చర్చికి రాకుండా నా సొంత పని మీద నేను చూసుకున్నాను, అందుకేనమ్మా తండ్రి నాకు ఈ శిక్ష వేశాడు, నీ తప్పు నాదేనమ్మా, నా తండ్రిది కాదు అని పశ్చాత్తాపపడింది. తర్వాత ఆమె పశ్చాత్తాపపడిన తర్వాత అప్పుడు తండ్రి తీసుకున్నాడు. దేవుని ప్రేమ అలా ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఎంత మనం చర్చికి వెళ్తా, భక్తి చేస్తా, ఈ మాట విషయంలో నోటి విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే ఖచ్చితంగా ఏదో ఒక రోజు తండ్రి మన మీద ఉన్న దృష్టి వేరే వాళ్ళ మీదకి మరల్చుకుంటాడు. ఇక మనల్ని పట్టించుకోడు. తండ్రి పట్టించుకోకపోతే మన జీవితం ఇక ఉండిద్దంటారా? ఒక్కసారి ఆలోచించండి. మీ భర్తతోనే కావచ్చు, భార్యతోనే కావచ్చు, బిడ్డలతోనే కావచ్చు, ఇరుగు పొరుగు వారితోనే కావచ్చు, సమాధానం చెప్పండి, కానీ ప్రేమగా చెప్పండి. మృదువుగా చెప్పడం అలవాటు చేసుకోవాల్సిందే. అది నేను చెప్పట్లేదు, తండ్రి చెప్పాడు అంటే ఆ ప్రకారంగా ఖచ్చితంగా కష్టమైనా సరే మనం మారాల్సిందే, మార్చుకోవాల్సిందే. కాబట్టి ఆలోచించండి. Praise the Lord.